లోపలికి నాటాలోడా తమ్ముడు, నువ్వు పైకి ఎత్తబాక, నీ పైన నేను పెట్టి తీసుకుంటా. వాసు చూడు వాసు, మరి పెద్ద కెమెరా మ్యాన్ కాదనలా. దయచేసి. Okay sir. ఓకేనా? సూపర్నా, సూపర్నా. రైట్, ఓకే పో, ఓకే పో, ఓకే పో, పండగ చేసుకో.
ఈరోజు జనసేన పార్టీ తరపున, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. వారితో కూర్చొని అనేక రాజకీయ అంశాల మీద కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. నిజంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీని వీడినందుకు మేము వారికి అభినందనలు తెలియజేసుకున్నాము. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రేపు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్తున్నారు, దానికి ఆహ్వానం ఇచ్చున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జనసేన టీడీపీ కూటమికి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈరోజు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేయటం జరిగింది. నిజంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే అందరు గుర్తుకొచ్చేది విపిఆర్ అని. విపిఆర్ అంటే సేవా కార్యక్రమాలు చేస్తారు, రాజకీయాలకు అతీతంగా చాలా మంచి వ్యక్తి. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఎవ్వరికి కూడా నిజంగా వాళ్ళ తల్లికి చెల్లికే అతను ఏమి మంచి మర్యాద ఇవ్వరు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో కూడా చూసుకుంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు వీడి ఇటు కూటమిలోకి వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు nellore రాజ్యసభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వైసీపీని వదిలి కూటమిలోకి వస్తున్నారంటే ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి. వైసీపీ పాలన ఒక రాక్షస పాలన లాగానే ఉంది. సొంత తల్లిని చెల్లిని గౌరవించిన ఈ జగన్మోహన్ రెడ్డి, సొంత ఎమ్మెల్యేలని ఎంపీలని గౌరవించని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని గౌరవిస్తారంటే కూడా నమ్మడానికి ఎవరు కూడా లేరు. ఈ వైసీపీ పాలనలో ఎక్కడ చూసినా కానీ అరాచకాలు, దౌర్జన్యాలు ఉన్నాయి. తప్పకుండా జనసేన పార్టీ అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకుంటారో దాని ప్రకారం మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాము. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా గెలిపించుకుంటాము. అదేవిధంగా కూటమికి వచ్చినందుకు మరొకసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
నమస్కారం. ఈరోజు మేము nellore జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు nellore జిల్లాలో రాజ్యసభ సభ్యులు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆత్మీయపూర్వకంగా కలిసి ఈరోజు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీని వీడినందు వల్ల ఆయనకి అభినందనలు తెలియజేయడం, అదేవిధంగా జనసేన పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త nellore నగరం నుంచి నలుమూలల నుంచి కానీ అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న జనసేన పార్టీ నాయకులందరూ ఈరోజు వచ్చి విపిఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం, అదేవిధంగా రాను పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి కూటమిలోకి ఆయన రేపు చేరనుండడంతో మేమందరం శుభాభినందనలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో nellore జిల్లాలో ఈ కూటమి విజయకేతనం ఎగరవేస్తుందన్న దాంట్లో ఈరోజు వీరి రాకే తెలియజేస్తుంది. 10కి 10 సీట్లు, అదేవిధంగా 2 ఎంపీ సీట్లు ఈరోజు nellore జిల్లాలో జనసేన తెలుగుదేశం పార్టీల కూటమి కొడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి విపిఆర్ గారికి ఈ కూటమిలోకి స్వాగతం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై.
టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితానందు నాపై ఎంతో నమ్మకంతో ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించి మన ఉదయగిరి ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కల్పించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.